ఇప్పుడు రిలీజ్ కి ముందే సంచలనం మన గురించి మాటల్లో ఇప్పుడు జస్ట్ ఫస్ట్ ఒక ట్రైలర్ రిలీజ్ చేశారు దానికి ముందు ఏంటంటే కొంచెం ట్రోలింగ్ కి గురైంది సినిమా కొరటాల శివ డైరెక్టర్ లాస్ట్ మూవీ అయింది ఆచార్య మూవీ వచ్చింది చిరంజీవితో అది అటర్ ఫ్లాప్ అయ్యి అసలు చాలా దారుణంగా దెబ్బతీసి ఫ్యాన్స్ కూడా చాలా నిరాశపడ్డారు ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఇప్పుడు వీళ్ళ కాంబినేషన్ సినిమా అంటే ఫస్ట్ నుంచి కొంత ట్రోలింగ్ బిగిన్ అయింది ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆ సేమ్ అంతే ఫ్యాన్స్ ఇట్లా ట్రోల్ చేసే వాళ్ళకి ఇంకా అది మంచి ఫుడ్ దొరికినట్టు అయింది ఫ్యాన్స్ కూడా నిరాశపడ్డారు ఆ ట్రైలర్ అంతగా బాగలేదు అని సెకండ్ ట్రైలర్ రిలీజ్ అయ్యేప్పటికీ చాలా హైప్ వచ్చింది ట్రైలర్ చాలా బ్రహ్మాండంగా వచ్చింది తర్వాత అంచనాలు చాలా పెరిగిపోయినాయి అట్లానే మనకి మంచి కమ్ బాగా ఫ్యాన్సీ రైట్స్ కి మూవీ కూడా పోవటం జరిగింది ఇప్పుడు రేపు ట్వంటీ సెవెంత్ సినిమా రిలీజ్ ఇప్పుడు యుఎస్ లో రేపు నైట్ వన్ ఓ క్లాక్ ఎప్పటి నుంచో షోస్ బిగిన్ అవుతాయి అయితే ఇప్పుడు ఈ ఇప్పుడున్న పరిస్థితిలో యుఎస్ లో కూడా టాక్ బాగుంది అక్కడ ఆల్రెడీ మిలియన్ ఏదో సమ్ బుకింగ్స్ కూడా మొత్తం ముందు అయిపోయినాయి మూవీకి అని ఇప్పుడున్న ఉన్న పరిస్థితులు అయితే దేవరాయ్ మళ్ళీ మంచి హైప్ వచ్చింది సినిమా మీద మంచి అంచనాలు రావడము సెకండ్ ట్రైలర్ వల్ల ఇప్పుడు అందరిలో కూడా ఎక్స్పెక్టేషన్ పెరిగిపోయి సో బాగుంటుంది అని ఒక హోప్ అయితే వచ్చేసింది ఇప్పుడు ఫస్ట్ మీకు ఫస్ట్ ట్రైలర్ చూసే ఆచార్య మూవీ సేమ్ ఆ టైప్ గ్లిమ్స్ ఇందులో చూసారు జనాలు అంటే సిమిలారిటీ ఉంది దాంతో భయపడ్డారు ఎందుకంటే ఆచార్య లాగే ఉంటుందేమో చాలా కానీ ఇప్పుడు సెకండ్ ట్రైలర్ ఇప్పుడు రిలీజ్ చేసారు వాళ్ళు తర్వాత అది చాలా మంచి అయిపోయింది దానికి వ్యూస్ కూడా చాలా రికార్డెడ్ రికార్డ్ బ్రేక్ వ్యూస్ దానికి ఇవైనాయి రికార్డ్ అయినాయి ప్లస్ ఇప్పుడు మూవీ కూడా టాక్ వచ్చేప్పటికీ ఇప్పుడు దాకా డబుల్ యాక్షన్ ఎన్టీఆర్ అనేది ఒక అది మనకి చూస్తే అర్థమవుతుంది సెకండ్ ట్రైలర్ మొత్తం కానీ ఇప్పుడు రీసెంట్గా చూస్తే అది ట్రిపుల్ యాక్షన్ అని ఒక టాక్ అయితే వచ్చింది ముగ్గురు ఎన్టీఆర్లు అనేప్పటికీ ఫ్యాన్స్ లో కూడా కొంచెం వాళ్ళు వాళ్ళకు కూడా ఇంకా హైప్ ఎక్కువ క్రియేట్ చేసుకున్నారు కానీ మూవీ ఎంతవరకు వాళ్ళ అంచనాలు అందుతుంది మూవీ ఏంటంటే ఇప్పుడు ఎన్టీఆర్ మూవీ వచ్చి చాలా కాలం అయింది చాలా గ్యాప్ వచ్చింది ఆయన మూవీకి సింగిల్ గా ఆయన మూవీ చేసిన త్రిపుల్ ఆర్ తర్వాత చాలా గ్యాప్ వచ్చేసి మధ్యలో ఇప్పుడు ఆయన సోలోగా హీరోగా వస్తున్న మూవీ ఇది ప్లస్ కొరటాల శివు కూడా ఆచార్య దెబ్బతో అతను కూడా చాలా కంట్రోల్డ్గా దీని మీదే మొత్తం కాన్సన్ట్రేట్ చేసి ఫిల్మ్ ఫోకస్డ్ బాగా రావాలి నాకు మంచి మళ్ళీ నేను లైన్ లో రావాలని ఉద్దేశంతో టైం కూడా చాలా టైం తీసుకొని మూవీ చేయటం జరిగింది అట్లానే ఇప్పుడు రేపు ఈ మన తెలంగాణలో ఒక థర్టీ సెంటర్స్ లో బెనిఫిట్ షోలు మొత్తం వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు మనకి వచ్చేప్పటికి రోజులో ఒక ఆరు షోలు పడేటట్టు ఫస్ట్ ఫస్ట్ డే మొత్తం ఒక రోజులో ఆరు షోలు అంటే అది ఏ తెల్లారి నుంచో బిగిన్ అయితే తప్ప ఆరు షోలు కంప్లీట్ అవ్వు ఆరు షోలుకి వాళ్ళు ప్లాన్ చేశారు లేదు మనకి ఇక్కడ తెలంగాణను ఏపీ తెలుగు రాష్ట్రాల్లో ఈ షోకి వీళ్ళు టికెట్స్ రేటు ఎక్కువ అమ్ముకోవటానికి రెండు గవర్నమెంట్స్ కూడా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఆల్రెడీ దాంతో ఏంటంటే ఫస్ట్ డేనే హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తుంది అనే హోప్ లో ఫ్యాన్స్ ఉన్నారు అదే ఒకవేళ బాగుంటుంది అని వాళ్ళ ఉద్దేశం మనం కూడా కోరుకున్నాం ఇప్పుడు త్రీ క్యారెక్టర్స్ మూడు క్యారెక్టర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒక టాక్ సో ఒకవేళ అలాగే అయి ఉంటే ఈ హైప్ ఇలాగే కంటిన్యూ అయి ఉంటే సో బాహుబలిని కూడా బ్రేక్ చేస్తుందేమో అని ఆ అంచనాలు మన ఫ్యాన్స్ లో ఉంటాయి అంటే ఇప్పుడు మనకి ట్రిపుల్ యాక్షన్ డబుల్ యాక్షన్ బట్టి మనకి రెవెన్యూ అనేది ఉండదు కానీ ఏదైనా స్టోరీ బాగుండాలి దానిలో టేకింగ్ జనరల్ ఫ్యాన్స్ ఇప్పుడు మనకి ఎన్టీఆర్ గారిని ఒక ఫ్రేమ్ లో చూడడం అనేది ఒక రోల్ లో చూడడం అనేది ఇట్స్ చాలా ఇది అందరికి కూడా సో ఒకేసారి త్రీ రోల్స్ అంటే సో సెకండ్ ట్రైలర్ లో త్రీ రోల్స్ వల్ల అంటే డబుల్ రోల్ అనడం వల్లనే సో హైప్ అనేది పెరిగిపోయింది సో ఇంకా త్రీ అంటే ఇంకా కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ అనేది ఆటోమేటికలీ ఫ్యాన్స్ లో పెరిగిపోతుంది ఎలా ఉంటుంది అనేది ఒక ఇంత ఉంటుంది అండ్ అలా చూడాలి అనే ఒక ఆశ ఖచ్చితంగా ఫ్యాన్స్ లో ఉంటుంది సో ఇప్పుడు అలా మూడు పాత్రల్లో కనిపించనున్నారు అనే దానిపైన మీరు ఏమంటున్నారు అంటే జనరల్లీ ఖచ్చితంగా మూడు పాత్రలు ఉండి ఉంటాయి అని అనుకుంటున్నారా అంటే అనేది ఒక టాక్ మనకంటే వీఆర్ నాట్ షూర్ అది ఖచ్చితంగా మూడు కానీ తెలియదు ట్రిపుల్ రోల్ అనేది మనకు తెలియదు చూస్తే తప్ప డబుల్ అనేది మాత్రం కన్ఫర్మ్ గా తెలుస్తుంది కానీ బాహుబలి రేంజ్ లో ఉంటుందా ఉండదా అనేది తర్వాత విషయం ఇప్పుడు లాస్ట్ టైము జైలు ఒక విషయంలో మూడు రోల్స్ ఆయన చేశారు అది చాలా డిజార్డర్ అయింది ఆ రమేశ్వర్ ఆయన డైరెక్టర్ అది చాలా డిజార్డర్ అవుతంతో ట్రిపుల్ యాక్షన్ ఎప్పుడైనా హీరోలు మీరు మనం గతంలో చూసుకుంటే ట్రిపుల్ యాక్షన్ చేసిన మూవీస్ అన్ని దాదాపుగా డిజార్డర్ మూవీస్ ఇప్పుడు చిరంజీవి గారు చేశారు అంతకు ముందు ముగ్గురు మనగాళ్ళు అది డిజార్టర్ దానికి ముందు కృష్ణ గారు చేశారు అది డిజార్టర్ అది కూడా ఇట్లా మూడు రోల్స్ మన జూనియర్ ఎన్టీఆర్ కూడా జైలు అవకాశం చేశారు ఇట్లా మూడు రోల్స్ ఉండేటప్పటికి స్టోరీ ఏంటంటే కొంచెం తిక్మక అయిపోయి మనకి ఏంటంటే కన్ఫ్యూజన్ లోకి స్టోరీ కొంచెం కిచిడి అయిపోదు అవకాశం ఉంది కన్ఫ్యూజన్ లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది ప్రజెంట్ చేద్దాం అనుకున్న స్టోరీని కొంచెం మార్పులు చేర్పులు లేకపోతే డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది దాంతో ఏంటంటే ట్రిపుల్ యాక్షన్ అనేది ఉండకుండా ఉండాలని కోరుకోవాలి మనం నేను బాహుబలి రేంజ్ లో అనుకుంటున్నప్పుడు డబుల్ యాక్షన్ వరకు ఓకే కానీ ట్రిపుల్ యాక్షన్ అనేప్పుడు గ్యారంటీగా మనకి అంచనా మించి ఉండకపోవచ్చు ప్లస్ మూవీ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది